sundarakaanda పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ sundarakaanda పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 11వ భాగము. ఎగిరి ఎగిరి దుమికి దుమికి అలసిపోయాడు హనుమంతుడు. ఒకచోట స్థిరంగా కూర్చున్నాడు. సీత కనబడింది అన్న ఆనందాన్ని పక్కన పెట్టి ఆలోచించసాగాడు. ఈమె నిజంగా సీతయేనా? ఈమె నిజంగా సీత అయి ఉంటే రాముడి దగ్గర లేకుండా ఇంత సుఖంగా, నిశ్చింతగా, ఆనందంగా నిద్రపోతుందా? రాముడి దగ్గర లేని సీత ఇన్ని ఆభరణములు ధరిస్తుందా? మద్యపానము చేస్తుందా? పరపురుషుడైన దేవేంద్రుణ్ణి కూడా కన్నెత్తి చూడని సీత ఇలాగ రావణుని పక్కన నిద్రిస్తుందా? సందేహం లేదు, ఈమె సీత కాదు, మరొక స్త్రీ. ఈమె సీత కాకపోతే మరి సీత ఎక్కడ ఉంది? ఇలా పరిపరి విధాలా ఆలోచించిన హనుమంతుడు మరలా సీత కోసం వెతకడం మొదలుపెట్టాడు. మరొక పానగృహమునకు వెళ్ళాడు హనుమంతుడు. అక్కడ కూడా అందమైన యువతులు మద్యపానముతో, రతికేళితో సొక్కీసోలి ఒళ్ళు తెలియకుండా నిద్రపోతున్నారు. ఎక్కడ పడితే అక్కడ వాలిపోయి నిద్రపోతున్నారు. అందరి వనితల మధ్య రావణుడు ఆడ ఏనుగుల గుంపుల మధ్య మగ ఏనుగు మాదిరి ప్రకాశించాడు. హనుమంతుడు సీతను వెతుకుతూ పక్కనే ఉన్న పానభూమిని చూశాడు. అక్కడ ఉన్న రకరకాల మృగముల మాంసములు అందమైన పాత్రలలో పెట్టబడి ఉన్నాయి. లేళ్లు, దుప్పులు, అడవి దున్నలు, అడవి పందుల మాంసములు వేరువేరుగా అమర్చబడి ఉన్నాయి. బంగారు పాత్రలలో ఉన్న నెమళ్ళు, కోళ్ల మాంసములను తిన్నంత తిని మిగిలింది వదిలేశారు అక్కడ ఉన్న యువతులు. చక్కగా వండబడిన పంది మాంసము, గొర్రె మాంసము, లేడి మాంసము, రకరకాల పక్షుల మాంసములు అందమైన పాత్రలలో అమర్చబడి ఉన్నాయి. అంతేకాదు, అక్కడ ఉన్న బంగారు పాత్రలలో రకరకాల భోజ్యములు, లేహ్యములు, చోష్యములు, భక్ష్యములు, లేళ్లు, దుప్పులు, మాంసములు అందంగా అమర్చబడి ఉన్నాయి. ఆ పదార్థములన్నీ తినగా తిని మిగిలినవి నేల మీద చెల్లా చెదురుగా చల్లబడి ఉన్నాయి. ఈ ఆహార పదార్థములతో పాటు రకరకాల మద్యములు, పానీయములు బంగారు పాత్రలలో, వెండి పాత్రలలో అమర్చబడి ఉన్నాయి. ఆ పాత్రలకు రత్నములు, మణులు పొదగబడి ఉన్నాయి. అలా అమర్చబడిన మద్యమును కొన్ని పాత్రలలో నుండి పూర్తిగా తాగేశారు. కొన్ని పాత్రలను అసలు ముట్టుకోలేదు. కొన్ని పాత్రలలో సగం సగం తాగగా మిగిలి ఉన్న మద్యము దొర్లి కారుతూ ఉంది. ఈ ప్రకారముగా చెల్లాచెదురుగా పడి ఉన్న మద్య పాత్రలను, భోజన పాత్రలను చూస్తూ హనుమంతుడు అణువణువునా సీత కోసం గాలిస్తున్నాడు. శ్రీమద్ రామాయణము 11వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.